శుభనామములో నా హృదయపూర్వకమైన శుభాలు వందనాలు ఈ రాత్రి కాల సమయమున అందరికీ తెలియజేయుచున్నానండి. ప్రభునందు ప్రియులారా, మన దేవుడు మనతో మాట్లాడువాడు. మన కొరకు తన శిలువలో మన కొరకు తన రక్తాన్ని చిందించినారు, మన కొరకు చనిపోయినారు, తిరిగి మూడో దినమున లేచినారు. యేసుక్రీస్తులో పరలోక ఆశీర్వాదం ఉంది, దానిని పొందుకొనండి. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నీవు పలికితే నాకు మేలయా, నీవు పలికితే నాకు మేలయా, నీ దర్శనమే నాకు చాలయా, నీ దర్శనమే నాకు చాలయా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. యోహాను సువార్త 13వ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందామండి. తాను ఈ లోకములో నుండి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చిందని యేసు పస్కా పండుగకు ముందే ఎరిగిన వాడై లోకములోనున్న తన వారిని ప్రేమించి వారిని అంతము వరకు ప్రేమించెను. చదవబడిన లేఖనాలు మన వినికిడిలో ప్రభు దీవించునుగాక. మన ప్రభు లోకములోనున్న తన వారిని అంతము వరకు ప్రేమించుచున్న దేవుడు. ఈ రాత్రి నిన్ను అంతము వరకు ప్రేమిస్తున్నాడు. బంధువులు నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోవచ్చు కదా, అలాగే స్నేహితులు కలిసిమెలిసి ఉన్నవారు మాట్లాడకుండా పక్కకే తిరగొచ్చు కదా, కానీ నీ దేవుడు నిన్ను విడిచిపెట్టడు. ఆయన అంతము వరకు ప్రేమించుచున్న దేవుడు. మన ప్రభు జన్మించినప్పుడే గాబ్రియేలు దూత మరియా యోసేపుల కొరకై మాట్లాడిన ప్రవచనాలలో ఈ పేరు పెట్టమని చెప్పిన సందర్భం మనకి మత్తయి సువార్త మొదటి అధ్యాయం 18వ వచన భాగము నుండి 25 వచనాలలో కనబడుతున్న మాట. ఇందులో 21వ వచనాన్ని మీ ముందుంచదలిచాను. చూడండి. ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించెను గనుక ఆయనకు యేసును పేరు పెట్టెదవనెను. ఇదిగో కన్యక గర్భవతై కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలును పేరు పెట్టెదరు అని ప్రభు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరినట్లు ఇదంతయు జరిగెను. ఇమ్మానుయేలును పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థం. ఇమ్మానుయేలును పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడు అనగా కాడ వరకు ఉండు దేవుడు. అయితే ఎవరికి దేవుడు తోడుగా ఉంటాడు? యోహాను సువార్త 1:12 రాయబడి ఉంది, తన్ను ఎందరు అంగీకరించితిరో అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెనని రాయబడింది. వారు రక్తము వలనైనను మనసేచ్ఛల వలనైనను పుట్టింపబడిన వారు కాదు, ఆత్మలో తిరిగి జన్మించిన వారు. అలాంటి వారికి దేవుడు ఇమ్మానుయేలును దేవుడుగా ఉన్నాడు. అనగా దేవుడు తోడై ఉన్నాడు అని అర్థం. అందుకనే మొదటగా మనం చదువుకున్నాం, ఆయన తన వారిని, లోకములోనున్న తన వారిని ప్రేమించి వారిని అంతము వరకు ప్రేమించెను. మన ప్రభు నిన్ను నన్ను విడవడు. చూడుము, నా అరచేతులలోనే మిమ్మలను చెక్కుకొని ఉన్నానన్నాడు. అవును, మన కొరకు ఆయన అరచేతులలో గాయాలు, తన శిరస్సు మీద ముళ్ళ కిరీటం, ఆయన డొక్కలో పోటు, చేతులలో గాయాలు, ఆయన మన కొరకు చెక్కబడినాడు. తన చేతులలో మనము చెక్కబడినాము, తన చేతులలో మనము నిర్మించబడినాము, తన చేతులలో నూతన సృష్టిగా చేయబడినాము. ఈ రాత్రి సహోదరుడా, నువ్వు ఒంటరి వాడువు కావు. ఓ సహోదరి, నువ్వు ఒంటరి దానవు కావు. భర్త లేడు, పిల్లల్ని ఏం చేయాలి? బాధపడనవసరత లేదు.
కుటుంబం నిండా రుణాలు, భార్యకు చెప్పితే అర్థం కావట్లేదు, అప్పులు ఎలా తీర్చాలి? ఏమీ పర్వాలేదు. నీవు ప్రభు అయిన యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచితే, మొట్టమొదటగా ఆయనలో నీ నమ్మకాన్ని కొనసాగిస్తే, నీలోనున్న విశ్వాసం పరలోకములో నుండి దేవుడు నీకు సహాయం చేసే మార్గముగా ఉంటుంది. పరలోకములో నుండి నీకు ప్రతి ఏవి వస్తుంది, ప్రతిదీ నీ దగ్గరికి వస్తుంది. కాబట్టి ఆత్మలో తిరిగి జన్మించిన విశ్వాసులకు దేవుడు తోడుగా ఉంటాడు. పాపములో ఉండకు, పాపములోనే లేనండి, నేను పరిశుద్ధులుగా ఉన్నానని నటన చేయవద్దు. అట్లా కాకుండా యథార్థమైన జీవితాన్ని నువ్వు కలిగి ఉంటే దేవుడు నీకు తోడై ఉన్నాడు. భూమి మీద మానవ జీవితం అంతమయ్యే వరకు ఎవరు విడిచిపెట్టినా నిన్ను విడవడు, నిన్ను ఎడబాయుడు. మత్తయి సువార్తలోనే చివరి అధ్యాయము చివరి వచనంలో ఆయన ఇలా పలికినాడు. 19, 20 వచనాలు చదువుతున్నాను. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిసమిచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితునో వాటన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నాను అన్నారు. ఈ రాత్రి నీ దేవుడు నీతో ఉన్నాడు. ఎప్పుడు? వినినప్పుడు మాత్రము కాదు, విన్న వాక్యము ప్రకారముగా గైకొనినప్పుడు, నడిచినప్పుడు, మనము బ్రతికినప్పుడు, ప్రభునామములో బాప్తిసం పొందుకుని ఉన్నప్పుడు ఆయన మనతో ఉన్నాడు. మనం ఆయనకు శిష్యులుగా చేయబడినాము, మనం ఆయనకు బిడ్డలుగా చేయబడినాము, మనం ఆయనకు విశ్వాసులుగా చేయబడినాము. ప్రియమైన వారలారా, ఆయన నీతోనున్న దేవుడు, అధైర్యపడవద్దు. మన ప్రభువు మనతో ఉన్నప్పుడు మనము రోగములకు భయపడనవసరత లేదు. అలాగని వైద్యము మాని ఇంటిలోనే నుండటం అది మూర్ఖత్వం. మన వైద్యము మనం చేయించుకుంటూ ప్రభువా అని అన్నప్పుడు తన కనికరము చొప్పున ఆయన మనకు స్వస్థత ఇచ్చు దేవుడై ఉన్నాడు. ఈ రాత్రి వేళ నీ దేవుడు నిన్ను అంతము వరకు ప్రేమించువాడై ఉన్నాడు. ఎవరు విడిచినా నిన్ను ఆయన విడవడు.
ఈ వచనాల్లో బైబిల్లో ఎన్నో మాటలు ఆ రీతిగా ఇశ్రాయేలీయులతో మాట్లాడినాడు. ఈరోజు క్రీస్తేసునందు మనతోనూ మాట్లాడుతూ ఉన్నాడు. అందుకనే నేను 1999వ సంవత్సరంలో ఒక అక్కలిద్దరూ పాడారన్నమాట అండి. ఆ పాట నాకు ఎంతో మధురంగా హృదయంలో ఉంది. ఎవరు నిన్ను చేయి విడిచినా యేసు చేయి విడువడు, చేయి విడువడు, చేయి విడువాడు. నిజమే, నేను ప్రభువుని నమ్మిన నాటి నుండి నా దేవుడు నాతోటున్నాడు. మరి నువ్వు నీతో లేడాయన ఉన్నాడు, నిన్ను నడిపిస్తున్నాడు, నిన్ను ఆదరిస్తూ ఉన్నాడు. అట్లయితే ఆయన రక్షణ శుభవార్తను అందరికీ ప్రకటన చేయి. అట్లయితే ఆయన యందున్న సత్క్రియలు చేయి. అట్లయితే ఆయన అపోస్తలుల బోధ గైకొనుము. అట్లయితే ఆయనకి సాక్షిగా బ్రతుకము. అంతము వరకు ప్రేమించిన దేవుడు కాబట్టి మనమంతము అయ్యే వరకు ఆయనకి సాక్షులుగానే ఉండాలి. అపోస్తుల కార్యముల గ్రంథములో ప్రథమ విశ్వాసులలో హత్యలు చేయబడ్డాయి. మొట్టమొదటగా స్టెఫన్ అనే సైపాన్, పౌలు, అప్పుడు సౌలు, లేక ఇప్పుడు సౌలే అప్పుడు సౌలే, సౌలు నాయకత్వంలో సన్హెద్రిన్ సభ అందరూ కలిసి ఆ సైపాను చంపినప్పుడు అంతము వరకు ఉన్నాడు. అలాగే పెద్ద యాకోబుని ఆ ఖడ్గముతో చంపించినటువంటి హేరోదు ఆయన అంతము వరకు ఉన్నాడు. ప్రియులారా, మన దేవుడు చెయ్యి విడిచేవాడు కాదు. ఈ రాత్రి ఓ కుమార్తె, ఓ కుమారుడా, ఓ సహోదరుడా, ఓ సహోదరి, నువ్వు ఏ వయసులో ఉన్నా సరే ఆయన నీతోనున్న దేవుడు, నీ దేవుడు గొప్పవాడు. కాబట్టి ప్రభుకి మాదిరిగా బ్రతుకుము. ఈ అన్యజనుల ప్రదేశములో సత్యాన్ని అనుసరించు, ఆయనకిష్టుడుగా ఇష్టురాలుగా బ్రతుకుము. తనకు నువ్వు ఇష్టుడుగా ఉంటే ఆయన నీవు ప్రార్థన చేయకముందే, నువ్వు అడగక మునిపే నీ అక్కరలేమిటో తెలుసు గనక నీ అక్కరతలను తీర్చు దేవుడై ఉన్నాడు. ఈ రాత్రి కల్వరిలో నీ కొరకు ప్రాణమును పెట్టి సమాధి చేయబడి తిరిగి మూడో దినమున లేచిన మృత్యుంజయుడు నిన్ను తన యొద్దకు రమ్మని పిలుస్తూ ఉన్నాడు. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అంటున్నారు. ఎందుకు పాప భారం ఇంకా అక్కడ మోస్తూ ఉన్నావు?
ఎందుకు శాపములో ఉన్నావు? ఎందుకు రోగంలో నీకు నువ్వే కొట్టుమిట్లాడుతున్నావు? ఎందుకు దుర్భరమైన జీవితం బతుకుతున్నావు? ఇంటిలో ఏమీ లేవు కానీ పైకి అన్నీ ఉన్నట్టు నటన చేస్తున్నావు ఎందుకు? ఆయన నీ దగ్గర నిన్ను పిలుస్తూ ఉన్నాడు, నిన్ను పిలుస్తూ ఉన్నాడు, తన చేతులను చాచి పిలుస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన దగ్గరికి వస్తే, ఆయన చెంతలో నువ్వు ఉంటే, ప్రభా ఇగో నా కుటుంబం, ఆ పరిస్థితి ఇది, నా ఆత్మీయ స్థితి బలహీనంగా ఉంది, నా స్థితిని మార్చు, నా కుటుంబం స్థితి మార్చు, నీ పరలోక ప్రతి ఆశీర్వాదము నాకు దయచేయి, ఈ సైతాను, ఈ లోకాన్ని, ఈ యొక్క అపవాది ఉచ్చులు ఉరు నుండి నువ్వు నన్ను తప్పించు ప్రభువా అని మోకాళ్ళుని పరిశుద్ధంగా, విశ్వాసంగా, నిశ్చయితతో, అలాగే దేవుడు నాకు ఇచ్చాడన్న మనస్సాక్షితో ప్రార్థన చేసి చూడు, గొప్ప మేలులు అనుభవిస్తావు. ఆయన తప్ప నీకు సహాయకుడు ఎవరునూ లేరు. ఆయన తప్ప అంతము వరకు నిన్ను ప్రేమించేది ఎవరునూ లేరు. ఈ రాత్రి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ మాటలను మనందరి హృదయాలలో గుచ్చి నాటి ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా ఫలింపచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ నమ్మకమైన మా పరమందున్న తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి ఈ రాత్రి వేళ సమయమున కృతజ్ఞతాస్తుతులు చెల్లించి బ్రతిమలాడుకుంటూ ఉన్నాము నాయనా. నాయనా, ఉదయము మనం మొదలుకొని సాయంత్రము వరకు నీ నామము ఎల్లవేళలా స్తుతింపబడుతున్న నామము, ఎల్లవేళలా ఘనపరచబడుతున్న నామము నాయనా, నీ నామమునకే మహిమ చెల్లిస్తున్నాము. నీ నామమున దెయ్యములను వెళ్ళగొట్టబడినవి, నీ నామమున రక్షణ పొందుకున్నారు, నీ నామమున రోగములు పోయినవి, నీ నామమున రుణ సమస్యలు తీరినవి నాయన. మేము ఈ భూమి మీద క్షేమముగా ఉండాలంటే నీ నామము మూలముగానే తప్ప మరి ఎవరి మూలముగా మేము క్షేమముగా ఉండము నాయన. నీవే మా గొప్ప ప్రభువుడు నాయన. నీవే మా కొరకు ప్రాణం పెట్టి సమాధి చేయబడి తిరిగి మూడో దినముల లేచిన మృత్యుంజయుడు నాయన. ఈ రాత్రి మిమ్మలను స్తుతిస్తున్నాము నాయన. మీరు మా కొరకు అర్పించిన శరీరాన్ని, రక్తాన్ని బట్టి నిన్ను ఘనపరుస్తూ ఈ రాత్రి మీ దగ్గరికి చేరుతూ ఉన్నాము తండ్రి. కృపామయుడా, దయామయుడా, ప్రేమ నమ్మకమైన దేవా, సర్వోన్నతుడా, మహోన్నతుడా, నిన్ను స్తుతిస్తున్నాము. ఈ రాత్రి వేళ సమయంలో ఇవోనైనా ఉదయమున నిన్ను స్తుతించి ఈ దినాన్ని ప్రారంభించుకున్న నీ భక్తుల జీవితాల్లో మీరు చేసిన మేలులన్నిటిని బట్టి స్తోత్రములు.
ఆ గొప్ప కార్యములనన్నిటినీ బట్టి నీకు స్తోత్రాలు. ప్రయాణాల్లో మీరు తోడున్న దానిని బట్టి మీకు స్తోత్రాలు. ఇది మొదలుకొని నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడనన్న వాగ్దానము చొప్పున సహోదరులను సహోదరులను వారి వారి గమ్య స్థానములకు చేర్చి ఆదరించి కాపాడినందులకు స్తుతులు చెల్లిస్తున్నాం. ఒకవేళ ఈ ప్రార్థనలు ఏకీవిస్తున్న వారు, ఈ లైవ్ చూస్తున్న వారు ఈరోజు ఎవరైనా గాయాలు పడితే, లేకపోతే యాక్సిడెంట్ గురై ఇంకేదైనా జరిగి ఉన్నను వారిని మీరు దర్శించుమని ప్రార్థిస్తున్నాము. మీ కాపుదల లేనిచో ప్రయాణాల్లో క్షేమం లేదు నా తండ్రి. ఆదమరిచి చేయుటకు, ఆదమరచకుండా క్షేమంగా జరుగుటకు మీ నామములోనే మీ కృపిస్తూ నడిపిస్తూ వచ్చినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ రాత్రి నీ ప్రియ బిడ్డలు ఉదయము నుండి నాయన వారి వారి చాలా గట్లకు వెళ్ళి వారి చేస్తున్న రైతాంగానికి సంబంధించిన ప్రతి ఆ యొక్క పంట కొరకై నాయన ప్రయాసపడినారు. నీ ప్రియులను దర్శించండి నాయన. ఆ సాగులో మేలివ్వండి, మంచి దిగుబడి ఉండుటకు ఆ దాని మీద పెట్టుబడి పెట్టి ఉంటుండగా దానికి ఇంకెక్కువగా కష్టాన్ని శ్రమను అంతా ఇచ్చే దేవుడవు నీవే, నీవే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. వడ్రం పనితో, తాపీ పనితో, కూలు పనులతో నైనా కొందరు వడ్రం మేస్తురులుగా, తాపీ మేస్తురులుగా అనేకులకు పనులు చెప్పి పనులు చేయించుకుంటూ నడుస్తూ ఉన్న వారికి లాసు లేకుండా నమ్మకంగా వారు వర్క్ చేయుటకు, వారికి వీరికి మేలు జరుగుటకు సహాయం చేయండి. ఈ రాత్రి వేళ సమయంలో వ్యాపారస్తులందరినీ దీవించండి, నీ కృపలోనే బలపరచుమని ప్రార్థన చేస్తున్నాం. ఈ రాత్రి వేళ సమయంలో గల్ఫ్లోనున్న మా ప్రియ సహోదరులను సహోదరులను నిండారుగా కాపాడండి, వారిని దర్శించండి, వారికి మీ మేలు ఆశీర్వాదాలు దయచేయండి. అయిన వారిని పోగొట్టుకుని దుఃఖములో ఉన్నటువంటి ప్రియులకు నెమ్మది దయచేయండి నాయన. నీ సహాయమును అనుగ్రహించండి. అక్కడ తల్లులు ఉంటుండగా ఇక్కడ కుటుంబం ఉంటుండగా భద్రత దయచేయండి. అక్కడ తల్లిదండ్రులు ఉంటుండగా ఇక్కడ బిడ్డలు ఉంటుండగా నీ సహాయం యవన బిడ్డల మీద ఇవ్వండి. యవన బిడ్డలు బండులు కొని నాయన ఆ బైక్ ద్వారా యాక్సిడెంట్ చేసి నష్టం చేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాంటి వారికి మారు మనసు దయచేయండి. డబ్బు ఉంది కదా అని మాదక ద్రవ్యములకు లోబడిన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, తల్లిదండ్రుల కష్టము నిర్వీర్యము చేస్తూ వారి పేరును చెడ్డ పేరుగా చేస్తున్న యవన పిల్లల్లో మారు మనసు దయచేయమని ప్రార్థిస్తున్నాము నాయన. నాయన గుట్కాకు అలవాటు పడిన వారు మారు మనసు పొందుటకు సహాయం చేయండి. నాయన శరీర ఇచ్చలలో ఉన్నవారు మారు మనసు పొందుటకు సహాయం చేయండి.
నాయన పిల్లల వివాహాల కొరకు తల్లిదండ్రులు ప్రార్థిస్తున్నారు, శ్రమ పడుతున్నారు, సహాయం చేయండి. గృహాలు నిర్మించుకొనుటకు కృప చూపించండి నాయన. రుణ సమస్యలు తీర్చబడుటకు సహాయం చేయండి. శత్రువులను మిత్రులుగా చేయండి నాయన. ప్రభా, కొంతమంది అసలు ఆ వ్యక్తి తినకూడదు, బ్రతకూడదు అని చెప్పేవారు ఉన్నారు తండ్రి. ప్రభా, కృప చూపించండి నాయన. నాయన మారు మనసు దయచేయండి. నీవే మమ్మలను అంతము వరకు ఎవరు విడిచినా విడవకుండా ప్రేమించుచున్న దేవుడవు. ఈ రాత్రి వేళ నీకు స్తుతులు చెల్లించి నిన్ను ఘనపరుస్తున్నాం. దైవజనులను బలపరచండి. రాజకీయ నాయకులకు మంచి ఆలోచన ఇచ్చి మా భారతదేశాన్ని మంచిగా పరిపాలన చేయుటకు నీ కృప వారి పైన ఉంచమని ప్రార్థన చేస్తున్నాం. ఈ రాత్రి మేము అడిగినా అడగకపోయినా ఇచ్చు దేవుడవు నీవే. ఎందుకనగా మేము మీ బిడ్డలుగానున్నాము. మా అవసరతలన్నీ తీర్చు దేవుడవు నీవే నా తండ్రి. ఈ రాత్రి ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిలోనూ యోహాను సువార్త 13:1 వచనంలో అంతము వరకు ప్రేమించిన దేవుడు అని మేము విన్నాము. ఈ మాటలు విన్న వారినందరినీ దీవించండి, వారి అవసరతలన్నీ తీర్చండి. మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, అందరికీ వందనాలు. లైవ్ వీక్షించినారు, అలాగే ఆమేన్ అని ఆ కామెంట్ పెట్టినారు, చాలా సంతోషం. ప్రియులందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. ప్రభు చిత్తమైతే మరోసారి లైవ్లోకి వస్తాను. మీరు ఒకటికి రెండుగా వినండి, మీ సొంత బైబిల్ చదువుకోండి, మీరున్న స్థలాల్లో ప్రభుకి సాక్షులుగా ఉండండి. ఈ రాత్రి మిమ్మలను తన కృపలో దీవించి కాపాడును గాక. ఆమేన్. అందరికీ మీ సేవకుడు కృష్ణ కేప వందనాలండి. అందరికీ వందనాలు.